బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి అన్స్టాపబుల్ షో గురించి మనందరికి తెలిసిందే కదా. సో ఆయన నెక్స్ట్ లెవెల్ ఎంటర్టైన్ చేస్తా ఉన్నారు ఈ షోకు సంబంధించి. సో ప్రెసెంట్ ఈ షోకు సంబంధించి కొత్త ఎపిసోడ్ కి గెస్ట్ గా ఎవరు రాబోతున్నారు అన్న దానిపై ఒక వినికిడి అయితే వినిపిస్తా ఉంది. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినట్టుగా కూడా తెలుస్తా ఉంది అనమాట. వాళ్ళు ఎవరో కాదు, మన విక్టరీ వెంకటేష్ గారు, అదే మన వెంకీ మామ అండ్ అలాగే బాలయ్య బాబు గారితో భగవంత్ కేసరి అనే ఒక సూపర్ సెన్సేషనల్ హిట్ అందించినటువంటి డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు. వీళ్ళిద్దరు కూడా బాలయ్య బాబు గారి షోలో అయితే పార్టిసిపేట్ చేయబోతున్నారని తెలుస్తా ఉంది. సో మరి బాలయ్య బాబు గారిని అండ్ వెంకీ మామని ఒకే స్క్రీన్ పైన చూస్తూ అలా వాళ్ళ మధ్య జరిగేటటువంటి ఆ కన్వర్జేషన్ ని, ఆ ఎంటర్టైన్మెంట్ ని మనందరం కూడా ఎంజాయ్ చేయాలంటే మరి కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. That's all for today. Bye.